ఎందుకు పెట్టట్లేదని మాత్రమే మేము అడుగుతున్నాం. ఈరోజు కలెక్టర్ గారు కూర్చున్నారు, మీటింగ్ ఎప్పుడెప్పుడు అయిపోతున్నాయని చెప్పి పైన కూర్చొని సైగలు చేసుకుంటున్నారు. కానీ ఆళ్లగడ్డ గురించి మాట్లాడే ఓపిక ఎవరికి లేదు. But I'm responsible. మీకు మీ మీకు ఎవరు ఏ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఆ ఎమ్మెల్యేకి రెస్పాన్సిబుల్ ఏ విధంగా అయితే ఉందో, ఇప్పుడు బుడ్డా రాజశేఖర్ గారు ఆయన కాన్స్టిట్యున్సీ గురించి, ఆయన సమస్యల గురించి ఆయన మాట్లాడినారు. గౌరు చరిత గారు ఆమె కాన్స్టిట్యున్సీ గురించి తన సమస్యలు తను మాట్లాడింది. నందికొట్కూరు సమస్యలు ఆయన చెప్పుకున్నాడు. నా దగ్గరకు వచ్చేకాలికి మీటింగ్ అయిపోతుందని అంటారు ఏంది? ఆళ్లగడ్డ నంద్యాల జిల్లాలో లేదా? మాకు తెలియకుండా ఏమన్నా సపరేట్ చేస్తారా? అదన్నా చెప్పండి. కడపలకి ఏమన్నా వేసినారా మమ్మల్ని? ఆళ్లగడ్డ గురించి టాపిక్ ఎత్తితే ఈరోజు ఎందుకు మీటింగ్ క్లోజ్ చేయాల్సి వచ్చింది మాత్రమే అడుగుతున్నా నేను. అందరికన్నా ఆయకట్టు నాకు ఎక్కువ ఉంది, నా కాన్స్టిట్యున్సీకి రైతులకి ఎక్కువ ఉన్నాయి. ఆళ్లగడ్డలో లక్ష ఎకరాలు ఓన్లీ ఆయకట్టు, నాన్ ఆయకట్టు ఇంకా చాలా ఉంది. తెలుగు గంగ అందరికన్నా సమస్యలు నాకే ఎక్కువ, ఆయకట్టు నాకే ఎక్కువ. దాని గురించి మాట్లాడనని చెప్పి చేతులు ఎత్తేసి వెళ్ళిపోతారు. వరి వేసుకోవద్దని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. ఎప్పుడని నేను నేను గతంలో ఐఏబీ మీటింగ్లో చెప్పిన ఇరిగేషన్.